రాజేంద్రని చూసేందుకు ప్రణతి భరత్ ఇంటికొస్తారు. నాన్న నాన్న అంటూ రాజేంద్రని చూసి ప్రణతి కన్నీళ్లు పెట్టుకుంటుంది. చెల్లి, నాన్న హ్యాపీగా ఉండడం కోసం మేమెవ్వరం ఆయన ముందు బాధపడడం లేదు, నువ్వు కూడా బాధపడొద్దమ్మా అని కమల్ అంటాడు. నాన్న సంతోషంగా ఉన్నప్పుడు ఏమైనా మాట్లాడాలనిపించేది. నాన్న సీరియస్గా ఉన్నప్పుడు ఆయన ఎదుట నిలబడ్డానికి కూడా భయమేసేది. అలాంటి నాన్నని ఇలా చూడలేకపోతున్నానమ్మా అని పార్వతిని పట్టుకుని బాధపడుతుంది ప్రణతి. మీ నాన్న సంతోషం కోసం మేమందరం సంతోషంగా ఉంటున్నాం, బాధపడకే అని భానుమతి అంటుంది. వదిన నాన్న అంటూ అవని దగ్గరికి వెళ్తుంది ప్రణతి. మావయ్య గారు కోలుకుంటారు, నువ్వు బాధపడకు అంటుంది అవని. ఇక భరత్ అమ్మని తీసుకురాకుండా మీరిద్దరే వచ్చారేంటి అని అవని అడిగితే, మేము అనుకోకుండా వచ్చామక్క, అమ్మని రేపు ఉదయం తీసుకొస్తాను అంటాడు భరత్. ఎలా ఉన్నా వదిన, ఇప్పుడు ఎన్నో నెల అంటూ శ్రేయని పలకరిస్తుంది ప్రణతి. నువ్విక్కడ లేకపోయినా నేను ప్రెగ్నెంట్ అన్న విషయం గుర్తుంది, ఇక్కడ అందరికీ గుర్తులేదు, కడుపుతో ఉన్నానన్న విషయమే మర్చిపోయారు అంటూ శ్రేయ మాడుముఖం పెడుతుంది. అలా అంటున్నావేంటి శ్రేయ అని పార్వతి అడిగితే, ఇంకెలా అనాలి, నాకు ఇప్పుడు 5వ నెల, నాకు సీమంతం చేయాలనే ఆలోచన కూడా ఎవ్వరికీ లేదు అంటుంది. ఇప్పుడు ఎవరైనా అలాంటి వాటి గురించి మాట్లాడతారా అని శ్రీకర్ అడుగుతాడు. ఎందుకు మాట్లాడరు, నా కోసం కాకపోయినా నా కడుపులో ఉన్న బిడ్డ కోసమైనా చెయ్యాలి కదా, మీ వాళ్ళు వాళ్ళు చేయాల్సింది పోయి చేయండని నేనే అడుక్కోవాల్సి వస్తుందని శ్రేయ అంటుంది. ఒసేయ్, బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా నీకు? ఇంటికి పెద్దవాడైన నా కొడుకు నేల కొరికిన చెట్టులా ఉలుకు పలుకు లేకుండా పడి ఉన్నాడని మేము ఏడుస్తుంటే సీమంతం చేయాలనే ఆలోచన ఎవరికొస్తుందే అంటూ భానుమతి తిడుతుంది. మావయ్య ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో తెలిసి కూడా నువ్వు ఇలా అడగడం పద్ధతి కాదు శ్రేయ అంటుంది అవని. పద్ధతుల గురించి నువ్వే చెప్పాలి మరి, నీకు సీమంతాలు కాన్పులు అన్నీ అంగరంగ వైభవంగా జరిగాయి కదా, నా వరకు వస్తే మాత్రం పద్ధతుల గురించి మాట్లాడుతున్నావా అని ఫైర్ అవుతుంది శ్రేయ. నాన్నగారి చుట్టూ హ్యాపీ వాతావరణం ఉండాలి తప్ప గొడవలు అవి కాదు, కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించమని అక్షయ్ చెప్తాడు. మీరు అవని అక్కని అన్ని విషయాల్లోనూ సమర్థిస్తారు, ఎదుటి వాళ్ళని మాత్రం సర్దుకోమని చెప్తారు, ఇదేనా మీరొచ్చే బోడి సలహా అంటూ శ్రేయ దులిపేస్తుంది. వదిన, అన్నయ్య నాన్న పరిస్థితి గురించి చెప్తుంటే సర్దుకుపోవడం అంటావేంటి, చిన్న పద్దా లేదా అని కమల్ ఫైర్ అవుతాడు. శ్రేయ, కొంచెమైనా కామన్ సెన్స్ ఉందా అని శ్రీకర్ అంటాడు. నాకు కామన్ సెన్స్ లేదంటున్నావా? కామన్ సెన్స్ ఉండడం అంటే ఆస్తి ఉన్నా లేకపోయినా ధైర్యంగా బతకాలి, కడుపుతో ఉన్నా కూడా లేనట్లు బతకాలి, అదేనా కామన్ సెన్స్ అని శ్రేయ అడుగుతుంది. అలా అంటున్నావేంటి శ్రేయ, నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. Thanks for watching.